కాలంతో పాటు మనుషులు అలాగే పనులు కూడా మారిపోయాయి. ఇప్పుడు అన్ని పనులకు సంబంధించిన అన్ని మిషన్లు వచ్చేసాయి. అలాగే చేనుకి సంబంధించిన మిషన్లు మనం చాలా చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు చేనుకి సంబంధించిన పనులన్నీ కూడా మనుషులు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, అన్ని మిషన్ల ద్వారా చేస్తున్నారు. కనీసం ఊడిపన్నా ఊడుతారు అనుకుంటే ఇప్పుడు ఆ ఊడుపు కూడా మిషన్ ద్వారా ఊడ్చేస్తున్నారు. ఎలాగైతే మన పల్లెటూరులో ఉండే కొలది మన మధ్యతరగతి వాళ్ళకి పని దొరకడం చాలా కష్టమైపోతుంది. ఈ మిషన్ తో ఇలా ఊడ్చడానికి ఎకరానికి 3500 ఇస్తున్నారు. ఒక 4 గంటలు ఊడ్చేస్తుందంట. మీరు ఒకటే గమనించినట్లయితే చూడండి, ఈ మిషన్ కూడా లైన్ గా ఊడ్చుకుంటూ వస్తుంది మనుషుల్లాగా. ఈ మిషన్ ద్వారా ఊడ్చాలంటే ఆకుమడి వేయకుండా ఈ రకమైన పద్ధతి వాడుతున్నారు. ఒక ప్యాడ్ లాంటి దాని మీద ఇత్తనాలు చల్లితే ఇలా ఆకుమడి వచ్చేస్తుంది. ఆ మిషన్ మీద ఆకు తక్కువైతే దీన్ని తీసి దాని మీద పెట్టేస్తున్నారు. ఆ కింద చూడండి, ఆ మిషన్ ఎలా ఊడ్చుకుంటూ వెళ్ళిపోతుందో. సేమ్ టు సేమ్ మనుషులు ఊడ్చినట్టుగానే ఊడ్చేస్తుంది. ఎక్కడైనా ఎక్కువగా ఖాళీ కనిపిస్తే అక్కడ ఈ ముక్క పడేస్తున్నారు ఊడ్చడానికి. చూశారు కదా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అప్పుడే 2 నిమిషాలు ఊడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ కనిపిస్తున్న ఈ సీన్ అంతా కూడా ఈ మిషన్ ద్వారా ఊడ్చారు. బాగానే కనిపిస్తుంది, ఏదో మనిషి ఊడ్చినట్టుగా. ఒక విధంగా చెప్పుకోవాలంటే చాలా త్వరగానే అయిపోతుంది. కాకపోతే దీనివల్ల పేదవారికి పని దొరకడం చాలా కష్టమైపోతుంది. అందుకేనేమో మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది బయట దేశాలు వెళ్ళిపోతున్నారు. నేను పొద్దున్న చూసేసరికి సగం ఊడ్చారు. ఇప్పుడు మళ్ళీ డ్యూటీ నుంచి వచ్చేసరికి మొత్తం అంతా ఊడ్చేశారు. ఈ చేనంతా మొత్తం 3 ఎకరాలంతా చాలా త్వరగానే అయిపోయింది. ఈ మిషన్ ద్వారా ఊడ్చడం మీరు ఎక్కడన్నా చూసారా లేదా? అలాగే ఇది కరెక్ట్ కాదు కింద కామెంట్ చేయండి.